ముస్లిం ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వటం చెల్లదు అని చెప్పి సుప్రీంకోర్టు నిన్న మళ్ళీ ఒకసారి స్పష్టంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. మన మమతా బెనర్జీ ప్రభుత్వం 2010 నుంచి 12 మధ్యలో వేరువేరు ఆర్డర్ల ద్వారా ముస్లింలకు కోటా ఇచ్చింది. ఈ కోటా చెల్లదు అని చెప్పి 2022లో కలకత్తా హైకోర్టు తీర్పు చెప్పింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ మమతా బెనర్జీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీని మీద ఇద్దరు జడ్జీల బెంచి నిన్న తాను అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ కలకత్తా హైకోర్టు తీర్పుని సమర్థించింది. జనవరి 7న ఇంకా వివరాలుగా వినటానికి అవకాశం ఉంటుందని చెప్పింది. కానీ నవంబర్ 27వ తేదీన ఇదే సంవత్సరం సెల్వరాణి కేసులో ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం మత ప్రాతిపదికన రిజర్వేషన్ చెల్లదు అని చెప్పినటువంటి అంశం ఇక్కడ కూడా దానికి వర్తించే అవకాశం ఉంది. కాబట్టి ముస్లిం ప్రాతిపదికన కూడా రిజర్వేషన్ చెల్లదు అనేటటువంటి తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. దీని ప్రభావం వచ్చే రాజకీయాల మీద చాలా తీవ్రంగా ఉంటుందని మనకి అర్థమవుతుంది.